ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ శిష్టరక్షణము దుష్ట సంహారము ధర్మపోషణము తనిసి చేయ కృష్ణుడైతివీవు కృష్ణుడైతివీవు వ్రేపల్లె గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ శిష్టరక్షణము దుష్ట సంహారము ధర్మ పోషణము తనిసి చేయ కృష్ణుడైతివీవు కృష్ణుడైతివీవు వ్రేపల్లె గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ విమల దివ్యనామ వెంకటేశ శ్రీనివాస గోవింద, శిష్టులను రక్షించేందుకు, దుష్టులను శిక్షించేందుకు, ధర్మాన్ని పోషించి తనివి తీరా ధర్మాత్ములను పుణ్యాత్ములను పరిరక్షించేందుకు అవతరించిన కృష్ణ భగవానుడవు నీవు స్వామి. కృష్ణుడైతివీవు వ్రేపల్లె గోవింద అనే పేరిట వ్రేపల్లె గోవింద అని భక్తులెల్లరూ స్తుతిస్తూ ధ్యానిస్తూ కృష్ణం వందే జగద్గురు అని నీ యొక్క సంరక్షణలో, నీ యొక్క పోషణలో పుణ్యాత్ములంతా ధర్మాత్ములంతా కాపాడబడుతూ ఉన్నారు. శిష్టులను రక్షించే భగవానుడవు, దుష్టులను సంహరించి పాపాత్ములను అధర్ములను ఈ లోకములో మానవ మృగాలను రాక్షసానంద క్రూర తత్వం కలిగిన వారిని అందరినీ ప్రక్షాళనం గావించేందుకే ప్రతి యుగములో నేను పుడుతూ ఉంటాను, ధర్మాన్ని పరిరక్షిస్తూ ఉంటాను, అధర్మాన్ని తుంచుతూ ఉంటాను అని తెలియజేసిన మహితాత్ముడవు కృష్ణ.
నీ యొక్క సంపూర్ణ అవతార రూపం విశేషమైనది. ద్వాపరయుగ కర్తగా ధర్మాత్ములకు అండగా నిలిచిన, సత్యానికి శుభం చేకూర్చిన ఓ మహనీయమూర్తి స్వామి, దశావతారాలలో కృష్ణ అవతారం సంపూర్ణ అవతార రూపములో ఎల్లలోకములకు దర్శనమిచ్చి పాపాత్ములను పారద్రోలి పుణ్యాత్ములను పరిరక్షించి సంతోషముగా ఎంతో తనిసి ఆనందముతో నీవు ధర్మపోషణ గావించిన ఓ మహితాత్మ, నేను ఎక్కడుంటానో అక్కడ ధర్మం, ఎక్కడ ధర్మం నా చేత కాపాడబడుతుందో అక్కడ సత్యానికి శుభం చేకూరబడుతుంది అని తెలియజెప్పిన ఓ కృష్ణ శ్రీమన్నారాయణ, సాక్షాత్తు కలియుగ శ్రీనివాస గోవిందుడవు, విమల దివ్యనామ వెంకటేశ్వరుడుగా ఇప్పుడు ఎల్లలోకములకు దర్శనమిస్తూ ఎల్లలోకములకు నేనే కర్త కర్మ క్రియ అనే కృష్ణం వందే జగద్గురుం అనే పేరిట పూజలందుకుంటున్న ఓ భూనివాస, ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.